బంగాళాఖాతంలో ఏర్పడిన రెండు ఉపరితల ఆవర్తనాలతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో ఎక్కువగా వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు దక్షిణ కోస్తాలో భారీ వర్షాలుంటాయని వెల్లడించింది. ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో దక్షిణ కోస్తాలో గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొన్నారు. కొన్ని చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉందన్నారు.
నిన్న ఉత్తర ప్రదేశ్ దక్షిణ భాగం నుండి దక్షిణ తమిళనాడు వరకు నార్త్ సౌత్ దిశలో ఉన్న ద్రోణి లేదా ట్రఫ్ ప్రస్తుతం సౌత్ ఈస్ట్ మధ్యప్రదేశ్ అంటే ఆగ్నేయ మధ్యప్రదేశ్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వరకు ఉంది. ఇది మరఠ్వాడా, తెలంగాణ మరియు ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా ప్రయాణిస్తుంది. దీని ప్రభావం వలన రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలలో వర్షాలు, ఉరుములు, మెరుపులు ఉంటాయి. ఉత్తర కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా మొదటి మూడు రోజులు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి నాలుగు రోజులు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు ఎల్లుండి కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, మిగిలిన నాలుగు రోజులు కూడా ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రోజు నుంచి రాబోయే ఐదు రోజుల వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉండే అవకాశం ఒకటి రెండు చోట్ల ఉంది. ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు, రేపు, ఎల్లుండి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాలో నాలుగవ రోజు కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. వీటన్నింటితో పాటు ఒకటి రెండు చోట్ల కోస్తా జిల్లాల్లో భారీ వర్షపాతం ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో మొదటి రెండు రోజులలో ఒకటి రెండు చోట్ల ఉండే అవకాశం ఉంది.